నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు అమ్మవారి సేవకులు దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడతారు నమస్కారం అండి మహాదేవ శ్రీమాత్రి మురళి గారు మాస ఫలాల్లో భాగంగా ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు నుంచి మే తొమ్మిదవ తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉందో ఒకసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నామండి తప్పకుండా అమ్మ మొన్ననే క్రోధిరామ సంవత్సరానికి సంబంధించినది వన్ ఇయర్ ప్రదీక్ష చెప్పడం జరిగింది మేజర్ గా గురువు శనికి సంబంధించింది రాహుకేతులు అంతే ఇప్పుడు కుజుడు గాని శుక్రుడు గాని బుధుడు గాని మారేటువంటి సందర్భాలలో సూర్యుడు కూడా సూర్యుడు కూడా మారేటువంటి సందర్భాలలో వీరికి ఎట్ ద సేమ్ టైం కొన్ని ఇబ్బందులు అంటే ఏం చేయాలి అనేటువంటిది అర్థం కాని సిచ్యువేషన్ ఎదురవుతుంది ఇక్కడ గురువు గానీ శని గ్రహం కానీ బాగానే వారు ఇచ్చే రిజల్ట్ వారు ఇస్తారు కానీ ఈ మధ్యలో ఈ గ్రహాల మూలకంగా కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వలన కాస్త ఇబ్బంది పడేటువంటి పరిస్థితి మరి అలాంటి తొందరపాటు నిర్ణయాలు ఏ గ్రహం వారు తీసుకునేటువంటి పరిస్థితి ఉంది ఏ గ్రహం వారు తీసుకోని పరిస్థితి ఉంది అనేటువంటిది మీరు ఒకసారి ప్రేక్షకులు చక్కగా కూడా చూసుకొని ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు నుండి మే తొమ్మిదవ తారీఖు వరకు కూడా ఇలాంటి ఇప్పుడు ఎవరో ఒక మాట అన్నారు అని చెప్పి అలా సడన్ గా జాబ్ మానేయకుండా ఎందుకంటే అంటారు పెట్టేవారే అంటారు ఏం చేస్తారు కనుక ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకునేటువంటి మెచ్యూరిటీ లెవెల్ కు రావాలి అని చెప్పడం కనుక ముందుగా గ్రహచారం వేరు గోచారం వేరు అనేటువంటి విషయాన్ని గమనించుకోండి గ్రహచారములో గ్రహాలు మారవు గోచారంలో మాత్రమే గ్రహాలు మారుతూ ఉంటవి కనుక మీరు ఏప్రిల్ తొమ్మిది నుండి మే తొమ్మిది లోపు యొక్క ప్రొడిక్షన్ అటు పిమ్మట మరలా మే తర్వాత మే టు జూన్ వరకు మరలా చెప్పేటువంటి పరిస్థితి చేద్దాం అయితే ఇప్పుడు గోచారం ఎలా ఉందో ఒక్కసారి చెప్పండి మురళి గారు అంటే ఏప్రిల్ తొమ్మిది నుంచి మే తొమ్మిది వరకు బుధుడు శుక్రుడు కుజుడు అదే విధంగా సూర్యుడు ఈ గ్రహాలు మొత్తము కూడా మనకు ఆ కుంభం టు మీనం ట్రావెలింగ్ లో ఉన్నవి అట్ ద సేమ్ టైము ఆఫ్టర్ ట్వంటీ తర్వాత మేషానికి అటువంటి పరిస్థితి ఉంది సూర్యుడు చేంజ్ అవుతున్నాడు కుజుడు చేంజ్ అవుతున్నాడు శుక్రుడు కూడా ఆల్సో చేంజ్ అయ్యేటువంటి పరిస్థితి ఎడదా ద సేమ్ టైం బుధుడు వక్రము కూడా ఉన్నాడు ఇక్కడ బుధుడు కంప్లీట్ వక్ర చూపు కాకుండా వక్రం వస్తున్నాడు దాని వలన చాలా ఎఫెక్ట్ ఉంటుంది వక్రగతే వక్రగతే ఉంది కనుక దానికి సంబంధించింది మనం నెక్స్ట్ ఎపిసోడ్ లో చేసుకుందాము ఇప్పుడు కేవలము కూడా ఈ గ్రహాలకు సంబంధించి మనం ఎట్లా ఏమిటి అనేది చూసుకుందాం ఏప్రిల్ తొమ్మిది నుంచి మే వరకు ఎలా తప్పకుండా అమ్మా సింహరాశి వారిని ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు నుండి మే తొమ్మిదవ తారీఖు వరకు మీకు ఆల్రెడీ సప్తమ శని మూలకంగా కాస్త ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు హెల్త్ ఇష్యూస్ కానీ ఇంక ఏదైనా కూడా మరి ఇక్కడ గురువు కావచ్చును కుజుడు కానీ అదేవిధంగా బుధ శుక్రులు సూర్యుడు ఈ యొక్క వీళ్ళు ట్రావెల్ చేసేటువంటి సందర్భాలలో మరి ఏ మీకు ఏ విధమైనటువంటి ఫలితం ఉంది అనేటువంటి విషయాన్ని చూసుకుందాం సింహరాశి వారికి సప్తమ శని ఇందాక చెప్పుకున్నటువంటి విధంగా అనుకోని ప్రయాణాలు ప్రయాణాలలో డబ్బు ఖర్చు రెండు మూడు వివాహ సంబంధాలు రావడము తప్పిపోవడము ఎట్ ద సేమ్ టైం వివాహము కుదిరింది అని అనుకునేటువంటి సందర్భంలోనే వారి తండ్రి గారికి ఏమైనా జరగడం కానీ లేదా తండ్రి లేని సంబంధాలు రావడం కానీ ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది సింహరాశి వారు ఈ విషయాన్ని గమనించండి ఇంకా విపరీతమైనటువంటి భయాందోళన కావచ్చును ఏదో ఒక వ్యాధి పీడనైతే మిమ్మల్ని వేధించేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది ఉంది స్థిరాస్తుల చక్కటి లాభాలు కలిసేసేటువంటి పరిస్థితి ఉంది ఇంకా గుర్రపు పందేళ్ళల్లో విజయం మీదే అని చెప్పి చెప్పుకోవచ్చును ధాన్య ప్రాప్తి వృత్తి భంగము మీరు జాబ్ చేసేటువంటి సందర్భాలలో ఆ యొక్క జాబ్ చేసేటువంటి ప్లేస్లో కానీ కాస్త అణిగి మనకి ఉండండి మీరు ఎక్కడ ఉంటారు సింహరాశి వారు అంటేనే అనిగి మనకి ఉండేటువంటి పరిస్థితి ఉండదు మీకంతా ఒక రాయల్ మైండ్ సెట్ ఉంటుంది కనుక ఈ విషయాన్ని మీరు గమనించుకొని నేను ఇట్లా ఉండద్దు అని మీరు అనుకోండి ఏం కాదు ఎందుకంటే ఇప్పుడు మీకు సంబంధించిన కుటుంబం ఉంది కనుక వారి జీవనం మీ మీద ఉంది ఏదో మీరు ఎవరో ఒక మాట అన్నారు అని చెప్పి ఆల్ ఆఫ్ సడన్గా నేను మానేస్తా వేరే జాబ్ ఎత్తుకుంటా అంటే ఇక్కడ జాబ్ దొరకదు ఆ విషయాన్ని గమనించండి ఈ నెలలో మీకు ఆఫ్టర్ మే తర్వాత జాబ్ దొరుకుతుంది దొరకదనేం కాదు ఈ ఒక్క నెల ఓపుగా ఉండండి ఇంకా చూసుకున్నట్టయితే వృత్తి భంగము ప్రేమ కలాపాలు లవ్ బ్రేకప్స్ జరిగేటువంటి పరిస్థితి ఎప్పుడో కొన్ని ఏళ్ళ నుండి లవ్ అఫేర్లో ఉన్నారు ఈ విషయం నలుగురికి తెలిసేటువంటి పరిస్థితి కానీ లేదా మీరు ఇద్దరు కలిసి ఉండేటువంటి సందర్భంలో కానీ ఎక్కడికైనా ట్రావెల్ చేసేటువంటి సందర్భంలో కానీ ఎవరో మీకు సంబంధించిన వాళ్ళు మిమ్మల్ని చూడడం కానీ ఇది జరిగేటువంటి పరిస్థితి ఏర్పడేటువంటి పరిస్థితి ఎప్పుడైనా కూడా అంటే ఇట్లా అంటున్నా అని కాదు ఒక అయినా వేరే ఇంకా మరొకటైనా కూడా ఎన్ని రోజులు కూడా ఆగదు ఎప్పుడైనా కూడా బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది అది శని వచ్చినప్పుడు సప్తమ శని కానీ అష్టమ శని కానీ అర్ధాష్టమ శని కానీ ఈ పీరియడ్లో మాత్రము బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక గమనించుకోండి ఇంకా కులాంతర వివాహాలు మీ వల్ల అన్నిలకు ప్రమాదాలు కావచ్చును జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి ఇంకా ఎక్స్ట్రా ఎఫైర్స్ బయటపడడం కావచ్చును కోర్టు కేసులలో కాస్త ఇబ్బందికరమైనటువంటి వాతావరణము కార్య ప్రతికూలతలు ఇంకా మానసిక భీతి బంధు నష్టము ఆరోగ్య సమస్యలు రావడము బంధు నష్టము అంటే ఇక్కడ మీ కొత్త వివాహం అయింది భార్యాభర్తలలోనే కలహాలు ఏర్పడడము కాస్త ఇబ్బంది ఏర్పడేటువంటి పరిస్థితి కానీ లేదా మీ యొక్క రిలేటివ్స్తోనే మీ యొక్క అత్తయ్యతో కానీ లేదా మావయ్యతో కానీ పిల్లనిచ్చినటువంటి అత్త మామయ్యతో కానీ గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఇలా ఉన్నవి గమనించుకోండి భూమూలక ఇబ్బందులు అదేవిధంగా మీ పై అధికారులతో కాస్త సమస్యలు మీరు జాబ్ చేసేటువంటి పై అధికారులతో కాస్త సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి ఇంకా నిల్వధనము ఖర్చు ఏదో కొంత అమౌంట్ మీరు దాచుకున్నట్టయితే అందులో నుండి ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది ఏదో ఒక రకంగా ఒక టెన్షన్ వాతావరణం అయితే ఉండేటువంటి పరిస్థితి తండ్రి తరపు ఆస్తి లావాదేవీలు జరిగేటువంటి సందర్భాలలో మీకు చక్కటి న్యాయం జరిగేటువంటి పరిస్థితి శ్వాసకోశ ఇబ్బందులు కావచ్చును అదేవిధంగా రుణ బాధలు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి సింహరాశి వారు ఎప్పుడూ కూడా మీరు అప్పు చేయకండి సింహరాశి వారు అప్పు చేయకుండా ఏదో రకంగా కష్టపడండి మీరు కష్టపడి పని చేసుకోండి అప్పు చేసినట్టయితే తీర్చడం చాలా ఇబ్బంది అవుతుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి నిల్వధనము ఖర్చు ఆస్తి లావాదేవీలు అదేవిధంగా రుణ బాధలు అయితే గోచరిస్తున్నవి ఉన్నవి మీరు ఉంటున్న ప్రదేశాలలో కాస్త అగౌరవం ఏర్పడేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది ఏదైతే మీకు ఎలాంటి అవకాశాలు అయితే వస్తున్నాయో అలా అవకాశాలన్నీ కూడా చక్కగా సద్వినియోగం చేసుకొని ముందుకు వెళ్ళండి సంతానం కాని వారికి కాస్త సంతానం ఇబ్బందులు అయితే ఉన్నవి వివాహం కాని వారికి వివాహం జరిగేటువంటి పరిస్థితి ఉద్యోగంలో ఉండేటువంటి వారు కాస్త ఈ యొక్క నెలలో ఉండండి అనిగి మనకి మీరు ఖచ్చితంగా కూడా సూర్యునికి అర్ఘ్యం విడిచిపెట్టండి ప్రతిరోజు ఉదయం ఆరు గంటల తర్వాత స్నానం చేసి చక్కగా కూడా సూర్య భగవాను అర్ఘ్యం విడిచిపెట్టండి అదేవిధంగా గురువుకు కూడా ప్రతి గురువారం గురువారము ప్రదక్షిణ చేసి దీపారాధన చేయండి ఏదో మీకు తోచినటువంటి దానాన్ని అక్కడ బ్రాహ్మణులకు దానం చేసి మీరు వెళ్ళిపోతూ ఉండండి మంచి ఫలితం ఉంటుంది ఆల్ ద బెస్ట్ సింహరాశి వారికి చాలా చక్కగా వివరించారు ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో రాశి గురించి మాట్లాడుకుందాం థ్యాంక్ యూ సో మచ్ అండి నమస్తే మహాదేవ్